అంటే మీరు ఇంతకుముందు చెప్పారు, ఒకసారి వాళ్ళ కెరీర్ సంబంధించిన డిగ్రీ చేతిలోకి వచ్చిన తర్వాత వాళ్ళ కాలేజీలో ఇంటర్వ్యూస్ ఉంటాయి. కాలేజ్ ఇంటర్వ్యూస్ ఉండి వాటికి సంబంధించి ఏ కాలేజీలు బాగుంటుంది, అట్లాంటి ముందే తెలుసుకోవడానికి కావాల్సిన అంశాలు ఏముంటాయి?
అంటే ఒకటి, ఆ కాలేజీలోన మనం ఒక కాలేజీ మంచి కాలేజా కాదా అని మనం నిర్ణయించుకోవాలంటే ఒకటి నెంబర్ 1, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే లైబ్రరీ కానీ, ల్యాబొరేటరీస్ కానీ, ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఇంటర్న్షిప్స్ ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, ఏ కంపెనీస్లో ఇంటర్న్షిప్స్ వస్తున్నాయి, తర్వాత ప్లేస్మెంట్స్ వస్తున్నాయా, వస్తే ఏ కంపెనీస్ వస్తున్నాయి, ఎన్ని కంపెనీస్ వస్తున్నాయి, అందులో ఎంత ప్యాకేజ్ వస్తుంది, అది సాఫ్ట్వేర్ సైడ్ వస్తున్నాయా లేకుంటే గినా ప్రోడక్ట్ సైడ్ వస్తున్నాయా, లేకుంటే సర్వీస్ సెక్టర్లో వస్తున్నాయా, కోర్ engineering లో వస్తున్నాయా అనేది ఈ పారామీటర్స్ అన్నీ కూడా మన ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, దానికోసం ప్రత్యేకించి ఏమైనా ట్రైనింగ్ ఏమైనా ఇస్తున్నారా లేదా, వీటితో పాటు మనకి ఫిట్నెస్ సంబంధించినటువంటి extra curricular, co curricular activities ఉన్నాయా లేదా, మన మినిమం మీరు జాబ్ అన్నారు కాబట్టి అక్కడ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి ఏమైనా టోస్ట్ మాస్టర్స్ క్లబ్స్ కానీ, లేదా కమ్యూనికేషన్ స్కిల్స్ రిలేటెడ్ క్లబ్స్ కానీ, లిటరరీ రిలేటెడ్ క్లబ్స్ కానీ, ఆరేటరీ స్కిల్స్ రిలేటెడ్ క్లబ్స్ కానీ, పబ్లిక్ స్పీకింగ్ క్లబ్స్ కానీ ఏమైనా ఉన్నాయా, డిబేట్ డిస్కషన్ సంబంధించినటువంటి క్లబ్స్ ఏమైనా ఉన్నాయా, యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, లేదా కొన్ని యూనివర్సిటీస్ కాలేజీలో అయితే సిలబస్లోనే భాగంగానే పెట్టింటారు, అటువంటివి ఉన్నాయా లేదా. అందుకే మనం జాయిన్ అయ్యేటప్పుడు affiliated colleges, autonomous colleges, university colleges, మన టాప్ ప్రయారిటీ ఎట్లీస్ట్ అంటే ఫస్ట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసి మనకి అఫిలియేటెడ్ కాలేజెస్ ఉంటాయి. అయితే గవర్నమెంట్ యూనివర్సిటీస్ తర్వాత ఈరోజు ప్రైవేట్ యూనివర్సిటీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఫెసిలిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి అవకాశాలు కానీ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి అక్కడ. తర్వాత అఫిలియేటెడ్ కాలేజెస్లో ఎందుకంటే సేమ్ సిలబస్ ఉంటుంది. అదే ప్రైవేట్ యూనివర్సిటీలో ఏంటంటే సిలబస్ని కూడా అప్డేషన్ అనేది ఎక్కువ ఫాస్ట్గా చేసే అవకాశం ఉంటుంది, గవర్నమెంట్లో కొంచెం డిలే అవుతుంది. కాబట్టి ఆ సిలబస్ కూడా మనం చూసుకోవాలి, అప్డేటెడ్ సిలబస్ టీచ్ చేస్తున్నారా లేదా అనేది. అఫిలియేటెడ్ కాలేజెస్ కానీ, తర్వాత డీమ్డ్ యూనివర్సిటీస్లో కానీ, ప్రైవేట్ యూనివర్సిటీస్లో కానీ, అటానమస్ కాలేజ్లో కానీ సిలబస్ ఏముంటుంది, వాళ్ళ అసెస్మెంట్ మెథడ్ ఏముంది, వాళ్ళకి ఎంతమంది పాస్ అవుతున్నారు, ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి, ఎంతమంది హైయర్ స్టడీస్కి వెళ్తున్నారు, వెళ్తే నేషనల్ లెవెల్లో ఎంతమంది వెళ్తున్నారు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఏమైనా చేస్తున్నారా, వాళ్ళ ర్యాంక్స్ ఎలా ఉంటాయి ఏంది అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మెయిన్గా NIRF ranking is one of the parameter we can take. మనకి నేషనల్ వైజ్గా ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. ఆ ర్యాంక్ని బట్టి కూడా మనం డిసైడ్ చేసుకోవాలి మంచి కాలేజా కాదా, దీంట్లో ఎట్లా ఉంటుంది గ్రోత్ అనేది కూడా మనకు ఒక పారామీటర్ కింద తీసుకునే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు మనం ఫీజుల గురించి మాట్లాడినాం, జాయినింగ్స్ గురించి మాట్లాడినాం. జాయినింగ్స్ కోసము కన్సల్టెన్సీలు ఈ మధ్యకాలంలో చాలా కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చినాయి. ఈ కన్సల్టెన్సీలను ఆశ్రయించడం, మేము దానికి సంబంధించిన మంచి కాలేజీలు ఇప్పిస్తాం, తక్కువ ఫీజులు అది చేస్తామని చెప్పేసి చాలా విషయాలు మాట్లాడుకుంటూ దాని చుట్టూ ఒక పెద్ద బిజినెస్ నడుస్తుంది. దాన్ని ఎట్లా చూడాలి, ఎట్లా జాగ్రత్త పడాలి?
అంటే ఈ కన్సల్టెంట్లు అనేది వీలైనంత వరకు మనం డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళి అడ్మిషన్ తీసుకుంటేనే బెటర్. లేకపోతే ఏమవుతుందంటే ఈ కన్సల్టెంట్లు ఏం చేస్తారంటే జనరల్గా ఇప్పుడు నాకు కన్సల్టెంట్ ఇన్సెంటివ్స్ అనేసి ఇస్తారు కొన్ని కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ మంది మంచిగానే చేయొచ్చు, కానీ కొంతమంది మాత్రం ఏం చేస్తారంటే ఎక్కడ ఏ కాలేజీ వాళ్ళు ఎక్కువ డబ్బులు ఇస్తారో ఆ కాలేజీని ప్రమోట్ చేసే ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా అమాయకులు బలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కన్సల్టెంట్ని నమ్మకపోవడమే బెటర్.
అంటే కన్సల్టెన్సీ లక్ష్యమే వాళ్ళ డబ్బులు సంపాదించడం ఉంటుంది కాబట్టి మీరు అన్న పాయింట్ వస్తుంది.
ఎందుకంటే
తప్పకుండా డబ్బులు ఎక్కువ కమిషన్ ఇచ్చే కాలేజీలోనే వాళ్ళు ప్రిఫర్ చేసే అవకాశం, ప్రమాదం కూడా ఉంటుంది అది.
అందుకే మంచి కాలేజీలో ఏ కాలేజీ మంచిది కాదు అనేది మనమే అనాలిసిస్ చేసుకోగలిగినప్పుడు కన్సల్టెన్సీ పైన మనము డిపెండ్ కావడం అనేది కరెక్ట్ కాదు. రెండోది వచ్చేసి ఏంటంటే వాళ్ళు డబ్బులు ఎక్కడ వస్తాయో అక్కడే కాబట్టి ఆ కాలేజీ మనం ప్రమోట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కొంతమంది పలానా కాలేజీలో సీట్ ఇప్పిస్తామనేసి డబ్బులు తీసుకుంటారు, ఆ కాలేజీలో సీట్ రాదు. అప్పుడు ఏం చేస్తారు, ఆ కాలేజ్ మంచి కాలేజ్ కాదు, మీకు ఇంకో కాలేజీలో ఇప్పిస్తామని చెప్తారు. అంటే ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే కన్సల్టెంట్కి డబ్బులు వస్తాయి కానీ పిల్లవానికి మంచి కాలేజీలోన వచ్చే అవకాశం తక్కువ. తక్కువ మంది కన్సల్టెంట్లు మాత్రమే జెన్యున్గా కరెక్ట్గా గైడ్ చేసి వాళ్ళకి సీట్లు ఇప్పించే ప్రయత్నం చేస్తారు. కానీ దానికంటే బెటర్ డైరెక్ట్గా కాలేజ్కి వెళ్ళొచ్చు.
కానీ ప్రతి కన్సల్టెన్సీ లక్ష్యము డబ్బులు సంపాదించడం ఉంటుంది కదా. అలాంటప్పుడు వాళ్ళు ఎంత మీరు అన్నట్టు ఎంతమంది ఎక్కువ మంది అయినా కాలేజీలు చూపిస్తారు. తర్వాత నెక్స్ట్ ఫేజ్లోనో తర్వాత వచ్చిన వాళ్ళకి తప్పకుండా వాళ్ళు చేసే పని కూడా ఇదే ఉంటుంది కదా.
అంతే. అంటే ఇప్పుడు అంటే డబ్బులే మనం సంపాదించాలనుకున్నప్పుడే కన్సల్టెంట్లు మిస్గైడ్ చేస్తారు. అటువంటి వాళ్ళ దగ్గరికి మనం వెళ్లకుండా ఉంటేనే బెటర్, నెంబర్ 1. సెకండ్ థింగ్ వచ్చేసి ఏంటంటే మోసపోకుండా ఉండాలంటే డబ్బులు వాళ్ళ చేతికి ముందే ఇవ్వకూడదు. చాలా మంది ఏం చేస్తారు తల్లిదండ్రులు, ఎస్పెషలీ నాకు డబ్బులు మిగులుతున్నాయి కదా, డైరెక్ట్గా పోతే వాళ్ళు ఇంత ఫీజు చెప్తున్నారు, అదే కన్సల్టెంట్ ద్వారా పోతే నాకు డబ్బులు తక్కువ వస్తాయి కదా అనేసి చాలా మంది పేద లోయర్ మిడిల్ క్లాస్ పేద తల్లిదండ్రులు అందరూ ఏం చేస్తున్నారు, డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే నాకు లక్ష తగ్గుతుంది, 2 లక్షలు తగ్గుతుంది అని ఆశతో ఇస్తారు.
ఫుల్ డబ్బులు ఇస్తారా?
ఇచ్చిన తర్వాత కొంతమంది కన్సల్టెంట్లు ఆ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఆన్సర్ చేయకుండా ఆ డబ్బులు మోసపోయినటువంటి తల్లిదండ్రులు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి చేయకూడదు ఉండాలంటే కన్సల్టెంట్కి డబ్బులు ఇవ్వకుండా డైరెక్ట్గా కాలేజీలోనే డబ్బులు కడితే బెటర్. ఎందుకంటే జెన్యున్గా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కాలేజెస్ కూడా కొంతమంది ఇన్సెంటివ్స్ ఇస్తారు. కాబట్టి కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెంట్ కాలేజెస్ దగ్గర డబ్బులు తీసుకుంటారు, స్టూడెంట్స్ దగ్గర డబ్బులు తీసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే పేద విద్యార్థులు నష్టపోతారు. వాళ్ళకి ఒక చిన్న ఆశ ఉంటుంది, ఏదో వస్తుంది కదా అనేసి. కానీ వాళ్ళు రైట్ కాలేజీలో రైట్గా గైడ్ చేయలేనటువంటి కన్సల్టెంట్లు కాకపోతే మాత్రం విద్యార్థి నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కన్సల్టెంట్ని నమ్మకుండా ఉంటేనే బెటర్. ఎవరైతే జెన్యున్ కన్సల్టెంట్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తేనే బెటర్ తప్ప అట్లా లేకపోతే మాత్రం మనకి నష్టం అవుతుంది విద్యార్థికి. విద్యార్థి డబ్బులు నష్టపోతాడు. పెద్ద ఒక్కొక్కసారి మోసపోయినటువంటి తల్లిదండ్రులు టైము వాళ్ళ వ్యధ వాళ్ళు చాలా బాధ చూసినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఒకసారి కాయగూరలు అమ్ముకుంటుంది ఆమె.
ఉమ్,
ఆమె దగ్గరికి వెళ్ళేసి ఒక కన్సల్టెంట్ నీకు ఆ కాలేజీలో నీకు ఆ కాలేజీ ఫీజు 3 లక్షలు అయితే నీకు 1,00,000 రూపాయలకి సీట్ ఇప్పిస్తా అని చెప్పినాడు.
ఉమ్,
వాళ్ళు నమ్మి ఆ 1,00,000 రూపాయలు ఇచ్చినారు.
ఉమ్,
ఇస్తే లాస్ట్గా ఆ 1,00,000 కూడా ఆ అమ్మాయికి రాని పరిస్థితి.
ఉమ్. అంటే సీటు ఉపయోగలేదా వాళ్ళు?
కాబట్టి సీటు ఇప్పిలేకపోయినారు. ఎందుకంటే 1,00,000 రూపాయలకి 3 లక్షల కాలేజీ ఏ కాలేజీ ఇస్తారు, ఎందుకు ఇస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళేమో ఆశ కదా, మీకు ఖచ్చితంగా ఇప్పిస్తామనేసి మోసం చేసేటువంటి కొంతమంది తయారైనారు ఈ మధ్య.
ఉమ్. ఆ మోసం అంటే మళ్ళీ గుర్తొచ్చింది.
ఇంతకుముందు.